ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన బడ్జెట్ ఏపీకి తీరని ద్రోహం చేసేలా ఉందని వామపక్ష పార్టీల నేతలు నిప్పులు చెరుగుతున్నారు. ఈ మేరకు జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట చేపట్టిన నిరసనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ పూర్తిగా ప్రజా కార్మిక వ్యతిరేకంగా ఉంది. ఇది కేవలం ఇటు కార్పొరేట్ సంస్థలకి ఊడిగం చేసే విధంగా ఉందని చెప్పి ఈరోజు వామపక్ష పార్టీలందరూ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు వివిధ రూపాల్లో తమ నిరసన తెలియజేస్తున్నారు. అయితే కనుక ఈరోజు మన జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో అయితే కనుక భారీ నిరసన ప్రదర్శన జరుగుతోంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సార్, బడ్జెట్ మీద సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న తర్వాత బడ్జెట్పై సంతృప్తిని కూడా వ్యక్తం చేస్తూ కొందరు చెప్తున్నారు. కానీ ఈరోజు వామపక్ష పార్టీలు మాత్రం ఇదంతా కూడా పూర్తి ప్రజా కార్మిక వ్యతిరేకంగా ఉందని చెప్తున్నారు. అసలు కారణం ఏంటి సార్?
ఈ బడ్జెట్లో సంక్షేమం మీద కోత పెట్టారు. మన రాష్ట్రానికి నిధులు ఏమి ఇవ్వలేదు. కార్పొరేట్లకు మాత్రం విపరీతమైన రాయితీలు ఇచ్చేశారు. అందువలన ఇది వికసిత భారత్ను కాదు, చీకటి భారత్ నిర్మిస్తున్నటువంటి బడ్జెట్. ఒక మాటలో చెప్పాలంటే అదానికి అమెరికాకి తాకట్టు పెట్టినటువంటి బడ్జెట్. ఇక్కడ పెట్రోలు, డీజిల్, గ్యాసు ఇరాన్ నుంచి, రష్యా నుంచి దిగుమతి చేసుకుంటూ రూపాయలు చెల్లిస్తున్నందువల్ల గత కొంతకాలంగా కనీసం స్టేబుల్గా ఉన్నాయి. ఇప్పుడు అమెరికా నుంచి కొన్న తర్వాత రోజు మరలా ధరలు పెరగడం మొదలవుద్ది. పైగా అమెరికా లోటును పూడ్చుకోవటానికి ఇవన్నీ మనం వాళ్ళ దగ్గర కొంటున్నాము. అందువల్ల మన రాబోయే రోజుల్లో ఐదు వందల బిలియన్ డాలర్లు అంటే ఐదు లక్షల కోట్ల రూపాయలు మన భారతదేశ సొత్తుని ఈ కొనుగోలు చేసి అమెరికాకి దా దోచిపెడుతున్నాం వాళ్ళకి లోటు పూడ్చడానికి. అందుకని ఈ బడ్జెట్లో ప్రజలకు ఒరిగిందే లేదు, రాష్ట్రానికి ఒరిగింది లేదు. ఇది పూర్తిగా అదాని అంబానీ అమెరికా బడ్జెట్. ఇది
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే కనుక బడ్జెట్ పూర్తిగా ప్రజలకు అందరూ కూడా హర్షం వ్యక్తం చేసే విధంగా ఉందని చెప్తూ వస్తున్నారండి. అదేవిధంగా ప్రచారం కూడా జరుగుతుంది బీజేపీ దగ్గర నుంచి ఇప్పుడు జనసేన, టీడీపీ వరకు చూసుకుంటే కనుక దాని గురించి మీ కామెంట్ ఏంటి?
ప్రత్యేకంగా ప్రజలకు చెప్పుకుంటున్నారంటేనే ప్రజలకు సంబంధించి ఏమీ లేదని అర్థం. ఉండుంటే ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అర్థమైపోతుంది. ప్రజల్లో ఆగ్రహం, ప్రజల్లో వ్యతిరేకత, అసంతృప్తి వచ్చింది కాబట్టి ఇప్పుడు మొదట రామ్మోహన్ నాయుడు గారు వెంటనే వాళ్ళు అక్కడ ఢిల్లీలో పెట్టి ఇది రాష్ట్రానికి బ్రహ్మాండంగా చేసిందని చెప్పి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఇప్పుడు నిన్న మొన్న వాళ్ళ ఎంపీలు పెట్టి పర్లేదు మన రాష్ట్రానికి కూడా కొంత మేలు జరిగింది అంటున్నారు. బ్రహ్మాండంగా జరిగిందా, పర్లేదు కొంత మేలు జరిగిందా అంటే వాళ్ళకే అనుమానం ఇది. అందుకని ఈ రాష్ట్రానికి చిల్లి కావాలేదు. ఈ రాష్ట్రం నుంచి వనరులను అందానికి దోచిపెట్టడం తప్ప మనకి కేంద్ర బడ్జెట్లో ఏమీ ఇవ్వలేదు.
ఉత్తరాంధ్ర అభివృద్ధికి కూడా పెద్దపీట వేసామని చెప్తూ వస్తున్నారు. జోన్ ఏర్పాటు కావచ్చు, లేదా ఇతరత్ర హామీలన్నీ నెరవేరుస్తూ వస్తున్నామని చెప్తున్నారు. దీని మీద
జోన్ ఏర్పాటు శంకుస్థాపన అయింది, ఇంతవరకు దానికి అతీగతి లేదు, పైసా నిధి కూడా ఇవ్వలేదు. పోయిన బడ్జెట్లో ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రాంతం కింద గుర్తించి నిధులు ఇస్తామన్నారు, పేరు చెప్పారు. ఈసారి పేరు లేదు, నిధులు లేదు. ఉత్తరాంధ్రకి ఒక పైసా ఇవ్వలేదు, పచ్చి అబద్ధం.
సార్, కార్మికులకి ఎటువంటి అన్యాయం జరుగుతుందని చెప్పి బడ్జెట్ గురించి మీరు ఉద్యమం బాట పట్టారు సార్.
మొత్తం కార్మికులు పోరాడి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల మొత్తాన్ని రద్దు చేసింది. ఆ రద్దు చేసిన చట్టాలని నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి కేవలం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మార్చారు. దీన్ని మేము కార్మిక వామపక్ష పార్టీలుగా కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నాం. అయితే మొన్న బడ్జెట్లో కూడా కార్మికులకి కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేది సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఆ ఆ తీర్పును కూడా తుంగలో దొక్కేసి అటు కార్మికులకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఏమాత్రం కూడా మేలు చేసే విధంగా ఈ బడ్జెట్ లేదు. కాబట్టి దీన్ని అటు కార్మిక వర్గం కానీ పేద ప్రజలు కానీ అందరూ కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఇటు గిరిజన సంక్షేమానికి మాత్రం పెద్దపీట వేసామని చెప్తూ వస్తున్నారు కూటమి ప్రభుత్వం. గిరిజన సంక్షేమం ఏ విధంగా ఉందంటారు?
గిరి ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి సంబంధించి తూట్లు పొడిచారు. వాళ్ళకి ఇవ్వాల్సిన నిధులు తగ్గించేశారు. నిధులు తగ్గించడం అంటే ఆ ప్రాంతాన్ని అభివృద్ధిని లేకుండా చేసే పరిస్థితి. అదే కాదు, ఉపాధి హామీ పథకం ఉంది. ఉపాధి హామీ పథకం మెజారిటీ ఎస్సీ ఎస్టీ బీసీలకి అది అంటే ఉపాధి కల్పించే అంశంగా ఉంది. లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించాలి. గత బడ్జెట్లో ఎనభై వేల కోట్లు కేటాయించారు, ఈ బడ్జెట్లో అరవై వేల కోట్లు కేటాయించారు. మరి అలాగే ఉపాధి అవకాశాలు మనం చెప్పడం కాదు, ఈరోజు ఆర్థిక సర్వేలు చెప్తుందంటే పౌష్టికాహారం దెబ్బతింటా ఉంది, విద్యా వైద్యానికి దూరం అవుతూ ఉన్నారు, ఉపాధి అవకాశాలు తగ్గుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో సంక్షేమం పెరగాలి అనేది అనేక నివేదికలు ఇస్తున్నారు. ఈ బడ్జెట్లో నివేదికలు ఇవ్వలేదు. దీని సంక్షేమానికి సంబంధించిన దాంట్లో చూస్తే తగ్గించేస్తున్నారు. ఈరోజు ఈరోజు ఆయనే చెప్పాడు నిరుద్యోగ భృతి ఇస్తామని. నిరుద్యోగ భృతికి సంబంధించిన దాంట్లో లేదు. అలాగే ఉపాధి అవకాశాలకు సంబంధించి పెంపి పెంపొందిస్తామన్నారు, దానికి సంబంధించిన దాంట్లో లేదు. పౌష్టికాహారానికి సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రక్తహీనత ఇబ్బంది పడుతున్నారు అనేది అనేక నివేదికలు చెప్తున్నారు. ఈ బడ్జెట్లో ఆ రకంగా కేటాయించలేదు. అంగన్వాడీకి, ఆశాకి, మిడ్ డే మీల్ లాంటి సంక్షేమ దానికి కూడా దానికి బడ్జెట్ కన్నా చివరికి ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఈరోజు కోట్లాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాంటి దానికి నిధులు కేటాయించాలి, సొంత గనులు కేటాయించాలి, దాని మీద లేదు. ఇవన్నిటికి సంబంధించిన దానిలో చూస్తే నిర్మలా సీతారామన్ గారు నిర్మలంగానే ప్రజల యొక్క ఆస్తులన్నీ తొంగులోకి తొక్కి బడ్జెట్ అంతా తీసుకెళ్లి అదానీ అంబానీలకు లాభాలు చేకూర్చే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ బడ్జెట్ కానీ ఇలాగే అమలు చేస్తే ఆకలి చావులు తప్ప ఇంకోటి కాదనేది మేము భావిస్తూ ఉన్నాం.
డోలీమూత రహిత గిరిజన ప్రాంతంగా తీర్చిదిద్దామని చెప్పినటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలకు మీరిచ్చే సమాధానం?
కూటమి ప్రభుత్వం హడావుడి వ్యవహారం తప్ప నిధుల కేటాయింపు దగ్గర లేదు. వాస్తవంగా ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ ఏరియాకు సంబంధించిన దానిలో స్పెషల్ ఫండ్స్ వస్తాయి. ఆ స్పెషల్ ఫండ్ కేంద్రం నుండి రావాలి. రోడ్లు అట్లాగే నీరు దీని ఉన్న దానికి సంబంధించి ఇప్పుడు ఏంటంటే డోలీ మాత్రం ఒక దగ్గర రోడ్లు వేసేసి మొత్తం ఏజెన్సీ అంతా నాన్ షెడ్యూల్ అంతా బ్రహ్మాండంగా చేసామని చెప్తున్నది వచ్చే దుర్మార్గం. ఎందుకంటే ఈరోజు కూడా దాదాపు ఎనభై నుండి నూట ఇరవై గ్రామాలకి కరెంట్ లేదు.
దాదాపు మూడు వందల యాభై గ్రామాలకి రోడ్డు కనెక్టివిటీ లేదు. అదే కాదు, ఈరోజు కూడా డోలు మోతలు వెళ్తూ ఉన్నాయి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల దగ్గర డాక్టర్ లేరు. ఇవన్నీ చూడకుండా ఒక దగ్గర రోడ్డు వేసి మేమంతా బ్రహ్మాండంగా ఉందని చెప్పడం అనేది కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యం అనేది స్పష్టంగా అవుతున్నాం. రేపు జరగబోయే బడ్జెట్లో ఖచ్చితంగా ఈ ప్రాంతాలకి బడ్జెట్ కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని మేము అప్రిషియేట్ చేస్తాం. అది లేకుండా తూతూ మంత్రంగా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేస్తే అది విజిట్గానే ఉంటుంది తప్ప గిరిజనులకి ఆ ప్రాంత ప్రజానీకానికి ఉపశమనం కలగదనేది స్పష్టంగా అర్థమవుతుంది.
చూసాం కదా, పూర్తిగా చూస్తే కనుక ఇది వికసిత భారత్లా లేదు, చీకటి భారత్లా ఉందని చెప్పి వామపక్ష పార్టీలు అయితే కనుక నిరసన బాట పట్టాయి. ఇది పూర్తిగా ప్రజా కార్మిక వ్యతిరేక బడ్జెట్ మాత్రమే. ఇదంతా కూడా ఇటు అంత అదానీకి అదేవిధంగా మిగతా కార్పొరేట్ సంస్థలకి ఊడిగం చేసే విధంగా ఉంది తప్ప ఇటు కార్మికులకు కానీ లేదంటే ప్రజలకు కానీ ఎట్టి పరిస్థితులు కూడా మేలు జరగదని చెప్పి నిరసనకారులు అయితే కనుక తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా భవిష్యత్తులో బడ్జెట్ మళ్ళీ పునరాలోచించి నికాసైన బడ్జెట్ ఇస్తే కనుక మేము అందరూ హర్షిస్తాం తప్ప లేదంటే మాత్రం ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక కూడా జారీ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. కెమెరామ్యాన్ సూర్యబాబుతో ప్రసాద్, Gtv News, Visakhapatnam నుంచి.